నమస్తే అండి, నేను మీ కుసుమ. ఎలా ఉన్నారు అందరూ? ఈ మధ్య మనం చాలా వింటున్నాం కదూ, Global Capability Centers లేదా సింపుల్గా లు అని. ఏంటివి లు? వీటిలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎలా ఉంటాయి? అసలు వీటిలో ఉద్యోగం సంపాదించడం ఎలా అని చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఈరోజు మనం అదే విషయం గురించి వివరంగా మాట్లాడుకుందాం. మొదటగా అసలు ఈ జీసీసీ అంటే ఏంటి? చాలా పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు, అంటే విదేశాల్లో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలు, తమకి కావాల్సిన software development, రీసెర్చ్, సపోర్ట్ వంటి పనుల కోసం ఇండియాలో తమ సొంత ఆఫీసులను ఏర్పాటు చేసుకుంటాయి. వీటినేలు అంటారు. ఇవి సాధారణంగా Hyderabad, బెంగళూరు, పూణే లాంటి పెద్ద నగరాల్లో ఎక్కువగా ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే ఆ కంపెనీకి తక్కువ ఖర్చుతో మంచి టాలెంట్ దొరుకుతుంది, మన వాళ్ళకి మంచి ఉద్యోగావకాశాలు దొరుకుతాయి. ఇవి ప్యూర్ సాఫ్ట్వేర్ కంపెనీలు కాకపోయినా software development, testing, maintenance, data analytics, cyber security ఇలా చాలా రకాల టెక్నాలజీ రిలేటెడ్ పనులు చేస్తుంటాయి. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. లు ఉద్యోగులను ఎలా హైర్ చేసుకుంటాయి? ఇది చాలా ఇంట్రెస్టింగ్ ప్రాసెస్ అండి. ఒకటి, జాబ్ ఓపెనింగ్స్ ఐడెంటిఫై చేయడం. జాబ్ ఓపెనింగ్స్ ఐడెంటిఫై చేయడం. ముందుగా ఆ జీసీసీకి ఏ టీంలో, ఏ ప్రాజెక్ట్కి ఎంతమంది కావాలి అనేది డిసైడ్ చేస్తారు. ఏ స్కిల్స్ ఉండాలి, ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేది క్లియర్గా రాసుకుంటారు. రెండు, రిక్రూట్మెంట్ ఛానల్స్. రిక్రూట్మెంట్ ఛానల్స్. ఇప్పుడు ఈ జాబ్ ఓపెనింగ్స్ని బయట ప్రపంచానికి ఎలా తెలియజేస్తారు? చాలా పద్ధతులు ఉన్నాయి. కంపెనీ వెబ్సైట్, దాదాపు అన్నిలకు వాటికంటూ సొంత కెరీర్ పేజీలు ఉంటాయి. అక్కడ అన్ని ఖాళీల వివరాలు ఉంటాయి. జాబ్ పోర్టల్స్, నౌకరీ, నౌకరీ, LinkedIn, LinkedIn, Monster, Monster లాంటి పాపులర్ జాబ్ పోర్టల్స్లో పోస్ట్ చేస్తారు. రిఫరెన్స్, తమ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు తెలిసిన వాళ్లను, అర్హత ఉన్న వాళ్లను రెఫర్ చేస్తే వాళ్లకు ఒక బోనస్ కూడా ఇస్తుంటారు. ఇది చాలా కామన్ పద్ధతి. కన్సల్టెన్సీస్, కొన్నిసార్లు రిక్రూట్మెంట్ ఏజెన్సీలు లేదా కన్సల్టెన్సీల సహాయం కూడా తీసుకుంటారు. క్యాంపస్ రిక్రూట్మెంట్, కొత్త గ్రాడ్యుయేట్స్ కోసం ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్లి నేరుగా హైర్ చేసుకుంటారు. మూడు, అప్లికేషన్ ప్రాసెస్. అప్లికేషన్ ప్రాసెస్. మీరు ఆసక్తి ఉన్న జాబ్కి అప్లై చేయాలంటే మీ రెజ్యూమెని, రెజ్యూమ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. రెజ్యూమెలో మీ విద్యార్హతలు, మీ స్కిల్స్, మీరు ఇంతకు ముందు చేసిన ప్రాజెక్టులు, మీ ఎక్స్పీరియన్స్ క్లియర్గా రాయాలి. సాఫ్ట్వేర్ ఫీల్డ్లో రెజ్యూమె ఎంత పర్ఫెక్ట్గా ఉంటే అంత మంచిది. నాలుగు, షార్ట్ లిస్టింగ్. Short listing. వందల వేల రెజ్యూమెలు వస్తుంటాయి కదా.
వాటన్నిటినీ హెచ్ఆర్ టీమ్ లేదా ఆటోమేటెడ్ టూల్స్ సహాయంతో షార్ట్లిస్ట్ చేస్తారు. జాబ్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా ఉన్న రెజ్యూమెలను ఎంపిక చేస్తారు. ఐదు టెస్ట్లు, అసెస్మెంట్లు, టెస్ట్స్, అసెస్మెంట్స్. చాలాలు షార్ట్లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఆన్లైన్ టెస్ట్లు పెడతాయి. Aptitude test. Aptitude test మీ logical thinking, quantitative skills check చేయడానికి. Technical test. Technical test programming knowledge, data structures, algorithms, మీరు అప్లై చేసిన టెక్నాలజీపై పట్టు ఎంత ఉందో చూస్తారు. ఇది చాలా ముఖ్యం. ఆరు ఇంటర్వ్యూ రౌండ్లు, ఇంటర్వ్యూ రౌండ్స్. టెస్ట్లు పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూలు మొదలవుతాయి. సాధారణంగా రెండు నుంచి నాలుగు రౌండ్లు ఉంటాయి. టెక్నికల్ ఇంటర్వ్యూలు మీరు అప్లై చేసిన technology, programming languages, project experience గురించి డెప్త్గా అడుగుతారు. కోడింగ్ ఛాలెంజెస్ కూడా ఇస్తారు. Manager senior interview. Team lead లేదా ప్రాజెక్ట్ మేనేజర్ మీ టెక్నికల్ స్కిల్స్తో పాటు మీ problem solving ability, communication skills, team work ఎలా చేస్తారు అని చూస్తారు. HR interview. చివరిగా హెచ్ఆర్ టీమ్ మీ జీతం అంచనాలు, జాయినింగ్ ఎప్పుడు అవుతారు, కంపెనీ కల్చర్కి ఎంత బాగా సెట్ అవుతారో వంటి విషయాలు మాట్లాడుతారు. ఏడు ఆఫర్ లెటర్, ఆఫర్ లెటర్. అన్ని ఇంటర్వ్యూలు విజయవంతంగా పూర్తి చేసుకున్న తర్వాత కంపెనీ మీకు ఆఫర్ లెటర్ పంపిస్తుంది. ఇందులో మీ పొజిషన్, జీతం, బెనిఫిట్స్, జాయినింగ్ డేట్ వంటి వివరాలు ఉంటాయి.